Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు అక్టోబర్ -13th కరెంట్ అఫైర్స్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఈ రోజు నుంచి డైలీ కరెంట్ అఫైర్స్ వీడియో వస్తుంది మీకు, చూడండి. అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన నోట్స్ కూడా మంత్ ఎండింగ్లో లాస్ట్లో అన్నీ కలిపి నోట్స్ పీడిఎఫ్ డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను, వీడియో చూడండి. ఈరోజు క్లాస్లో వచ్చేసి మనకు 13th October కరెంట్ అఫైర్స్ చూడండి. 9వ ఇండియా మొబైల్ కాంగ్రెస్ ఎక్కడ జరిగింది అని అంటే న్యూఢిల్లీలో జరిగింది. దీని థీమ్ వచ్చేసి ఇన్నోవేటివ్ టు ట్రాన్స్ఫార్మ్, అంటే సృజనాత్మకత ద్వారా రూపాంతరం చెందడాన్ని. ఇది ఇండియా మొబైల్ కాంగ్రెస్ అని ఎక్కడ అంటే న్యూఢిల్లీలో జరిగింది అన్నమాట. ఇది 4వ ఎడిషన్ మరియు భారత్ మరియు ఆస్ట్రేలియా వార్షిక విన్యాసంకి జరిగింది. ఎక్కడ అని అంటే అక్టోబర్ ఈరోజు ఆస్ట్రేలియాలో 4వ ఎడిషన్కి సంబంధించిన భారత్ మరియు ఆస్ట్రేలియాకు వార్షిక విన్యాసం జరిగింది. దీని పేరేం పెట్టారు అని అంటే ఆస్ట్రా హింద్ అనే పేరు పెట్టారు. అలాగే మహారాష్ట్రలోని 5 బీచ్లకు అంతర్జాతీయ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందాయి. ఎక్కడ? మహారాష్ట్రలోని 5 బీచ్లకు ఏమో సర్టిఫికేషన్ పొందాయి అంటే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందాయి. ఏంటేంటి బీచ్లు చూద్దాం. శ్రీవర్ధన్, అలాగే నాగన్, నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి పార్నాక, ఫోర్త్ వన్ వచ్చేసి గుహాగర్, ఫిఫ్త్ వన్ వచ్చేసి లాద్ఘర్. ఇవి 5 బీచ్లకు సంబంధించి మహారాష్ట్రలోని బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ను పొందాయి. అలాగే అస్సాంకి సంబంధించి అస్సాంలోని కాజీరంగ్ నేషనల్ పార్క్ ఫీల్డ్ డైరెక్టర్ అయిన డాక్టర్ సోనాలి ఘోష్కు IUCN వచ్చేసి కెంటన్ మిల్లర్ అవార్డు లభించింది. ఇది గెలిచిన తొలి భారతీయురాలు. ఈ అవార్డు గెలిచిన తొలి భారతీయురాలు ఎవరు అని అంటే డాక్టర్ సోనాలి ఘోష్. అలాగే సేషెల్స్కు కొత్త అధ్యక్షుడు ఎవరు అని అంటే డాక్టర్ ప్యాట్రిక్ హెర్మనీ. ఎవరు? డాక్టర్ ప్యాట్రిక్ హెర్మనీ అనేది సేషెల్స్ కొత్త అధ్యక్షుడు. ఎవరు? డాక్టర్ ప్యాట్రిక్ హెర్మనీ. అలాగే ఫ్రాన్స్కు నూతన ప్రధాని ఎవరు అని అంటే సెబాస్టియన్ లెకోర్నో. సెబాస్టియన్ లెకోర్నో ఎవరు? ఫ్రాన్స్కి వచ్చేసి నూతన ప్రధాని. అలాగే భారత్ నుంచి చక్కెర ఎగుమతులు అనేవి ఎక్కువగా జరిగాయి. ఎక్కడ అని అంటే 7.75 లక్షల టన్నులు జరిగాయి అన్నమాట ఎగుమతులు. భారత్ నుంచి చక్కెర ఎగుమతులు ఎన్ని లక్షల టన్నులు? 7.75 లక్షల టన్నులను ఎగుమతులు చేయబడ్డాయి. అలాగే ప్రధాన ఎగుమతి దేశాలు ఎక్కడెక్కడ అని అంటే జిబౌటి, సోమాలియా, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్. ఈ 4 దేశాలలో చక్కెర ఎగుమతి ఎక్కువ జరిగింది. అలాగే భారత ప్రపంచంలోని రెండవ అతిపెద్ద చక్కెర ఉత్పత్తిదారు దేశం ఏంటి అని అంటే బ్రెజిల్. ఏంటి దేశం వచ్చేసి బ్రెజిల్. అలాగే రాష్ట్రాలు వచ్చేసి మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు వచ్చేసి ఈ రాష్ట్రాలలో, భారతదేశంలోని ఈ రాష్ట్రాలలో చక్కెర ఎగుమతులు అనేవి ఎక్కడ జరుగుతున్నాయి అన్నమాట. అలాగే ఉత్తర కొరియా యొక్క మంత్రి వచ్చేసి కిమ్ జాంగ్ ఉన్ వచ్చేసి తన సైన్యం మరింత శక్తివంతంగా ఉండడానికి ఆయన ఏం చేశారని అంటే అణుక్షిపణి అని ఆవిష్కరించారు. దాని పేరు ఏంటి అని అంటే హాసాంగ్ 20.
అణుక్షిపణి అని ఆవిష్కరించారు. ఏంటి? హాసాంగ్ 20. అలాగే సైబర్ నేరాల నియంత్రణలో సమన్వయ పోర్టల్ ద్వారా, ఈ పోర్టల్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న సైబర్ నేరాలపై చర్యలు తీసుకుంటామని చెప్పారన్నమాట. అలాగే ఏకోపాధ్యాయ పాఠశాలలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్. ఇది ఫస్ట్ ప్లేస్ అన్నమాట. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఏపీలో ఎక్కువగా ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి అన్నమాట. అలాగే ఈ పాఠశాలలోని నెక్స్ట్ పాఠశాలలో ప్రవేశ పరీక్షలు మరియు ఫీజు కోసం యూపీఐని ప్రవేశపెట్టాలని సూచించింది. భారత ప్రభుత్వం ఏం సూచించింది? పాఠశాలలోని యూపీఐ మరియు ఎగ్జామ్ పరీక్షల కోసం యూపీఐ చెల్లింపులు జరగాలని ప్రవేశపెట్టాలని సూచించింది. అలాగే డిజిటల్ ఆవిష్కరణల కోసం రెండు సంస్థలు కలిసి చేయనున్నాయి. అలాగే డిజిటల్ ఆవిష్కరణల కోసము ఈ రెండు సంస్థలు అనేవి పనిచేయనున్నాయి, కలిసి పనిచేయనున్నాయి. ఏంటేంటి? ఐఐటి హైదరాబాద్కు సంబంధించిన ఫుడ్ గురించి ఉన్న సంస్థ మరియు ఇంటర్ ప్రైమరీటిన్ అండ్ మేనేజ్మెంట్ కుంద్లీ అని ఈ రెండు సంస్థలు డిజిటల్ ఆవిష్కరణల కోసం రెండు సంస్థలు కలిసి పనిచేయనున్నాయి. అలాగే 230 నాటికి ఎస్బీఐ ఏం లక్ష్యం పెట్టుకుంది అని అంటే జాబ్ అంటే ఎస్బీఐ అంటే 2030 నాటికి ఉద్యోగులలో 30% మహిళలే ఉండాలని ఎస్బీఐ లక్ష్యం పెట్టుకుందన్నమాట. అలాగే విశాఖలో సిఫీ ఎడ్జ్ డేటా సెంటర్ శంకుస్థాపన చేశారు. ఏ data centre? Sify edge data సెంటర్ను శంకుస్థాపన చేశారు. ఎక్కడ? విశాఖలో. ఇది మొదటి ఏఐ ఆధారిత 50 మెగావాట్ల ఎడ్జ్ డేటా సెంటర్ అవుతుంది. ఇది ఫస్ట్ ఆధారిత ఏఐ ఆధారిత 50 మెగావాట్ల, ఎంత? 50 మెగావాట్ల ఎడ్జ్ డేటా సెంటర్ అవుతుంది. అలాగే భారతదేశానికి చెందిన షేరీ సింగ్ ఈమె ఏం చేసిందని అంటే షేరీ సింగ్ వచ్చేసి భారతదేశానికి చెందింది. ఈమె అంతర్జాతీయ వేదిక అయిన మిస్సెస్ యూనివర్స్ 2025కి కిరీటం లభించింది. కిరీటం అంటే విన్ అయిందన్నమాట. మిస్సెస్ యూనివర్స్కి కిరీటం వచ్చారన్నమాట. ఈమె మొదటి భారతీయురాలు. ఈమె వచ్చేసి మొదటి భారతీయురాలు. అలాగే 48వ ఎడిషన్ అయిన పోటీ ఎక్కడ జరిగింది అని ఈమె ఎన్నో ఎడిషన్ అంటే 48వ ఎడిషన్. ఇది ఎక్కడ జరిగింది అంటే ఫిలిప్పైన్స్కి సంబంధించిన మనీలాలో జరిగింది. భారతదేశానికి చెందిన మిస్ యూనివర్స్ ఎవరు అని అంటే షెర్రీ సింగ్. అలాగే ఆర్బీఐకి కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎవరు అని అంటే సోనాలి సేన్ గుప్తా. ఆర్బీఐకి సంబంధించిన కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వచ్చేసి సోనాలి సేన్ గుప్తా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.